విస్తారమైనటువంటి సంగతులు మానవుని ముందు కుప్పతెప్పలుగా పడి ఉన్నటువంటి ఉన్నాయి. ఎందుకంటే ఈ సంగతులని మనకు తెలియాలంటే మనం అటు చూడాలి. ఏంటంటండి, దేవుని వైపు మనం చూడవలసినటువంటి వారు ఉన్నాం. దేవుడు ఏమై ఉన్నాడు అనేది మనం చూడవలసినటువంటి వారు ఉన్నాం. దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క వాక్యం లోపలికి మనం వెళితే మనకి అప్పుడు అర్థమవుద్ది, దేవుడు ఏమై ఉన్నాడు, మనం ఏమై ఉన్నామనేది అర్థమవుద్ది. దేవుణ్ణి మనం చూడనంత వరకు, దేవుని యొక్క సంగతులు మనకు అర్థం కానప్పుడు అంతవరకు మనకి మన సంగతులు ఏం కావు, అర్థం కావు. అందుకనే దేవుని యొక్క వాక్యానికి పేరుంది, నీ వాక్యము అగ్ని వంటిది, నీ వాక్యము సుత్తి వంటిది, నీ వాక్యము అద్దము వంటిది అని రాయబడింది. కనుక ఈ యొక్క వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు అది సుత్తి వలె పనిచేస్తూ ఉంటుంది, అగ్ని వలె ఏం చేస్తూ ఉంటుంది, మనల్ని కాలుస్తూ ఉంటుంది. అంతేకాదు.